హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ lucky miriyala. ఎంతో టేస్టీగా ఉండే నిమ్మకాయ పులుసు పచ్చడి అయితే రెడీ చేసుకుందామా? చాలా టేస్టీగా, చాలా ఈజీగా. ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుందాం, వచ్చేయండి. ముందలగా నిమ్మకాయలను తీసుకొని కడిగి ఆరబెట్టేసుకోవాలి. ఇలాగా నిమ్మకాయలను ఇలా కట్ చేసుకొని రసం తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకో. ఇలా ఫ్రై అయితే చాలు, ప్లేట్లో తీసుకొని నూరుకుందాం. ఇలా మనం లెమన్ జ్యూస్ తీసుకొని విత్తనాలు ఏమీ లేకుండా వడగట్టుకోవాలి. ఇలా గ్లాస్తో కొలుచుకుందాం. గ్లాసున్నర నిమ్మకాయ జ్యూస్ అయింది. గ్లాస్ కారం వేసుకుందాం. ఇది మసాలా వేయని కారం. పావు గ్లాసు ఉప్పు వేసుకుందాం. ఇదంతా ఒకసారి ఇలా కలుపుకుందాం. మనం మెంతులు జీలకర్ర వేపుకున్నాం కదా, ఇది కూడా వేసి కలుపుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఇలా వేడైతే చాలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేపుకుందాం. విరిచిన ఎండుమిర్చి కూడా వేసి వేపుకుందాం. పోపు ఇలా వేగితే చాలు, కరివేపాకు వేసి దంచిన వెల్లుల్లి వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఈ పోపు అంతా కూడా ఈ పచ్చడిలో వేసుకుందాం. ఈ పచ్చడి అంతటిని ఒకసారి ఇలా కలుపుకుందాం. ఎంత టేస్టీగా ఉండే నిమ్మకాయ పులుసు పచ్చడి అయితే రెడీ అయింది. ఇలా కనుక రెడీ చేసుకుంటే బయట అయితే రెండు మూడు నెలలు ఉండిద్దండి. అదే ఫ్రిడ్జ్లో అయితే ఆరు నెలల వరకు నిల్వ ఉండిద్ది. వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.